రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్య బలోపేతానికి కృషి చేస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. శుక్రవారం టెక్కలి జడ్పీ బాలికోన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులతో మాట్లాడి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
విద్యార్థుల ఉన్నతి కోసం ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్. సమాజానికి సరైన చదువు ఇవ్వకపోతే అభివృద్ధి దిశగా వెళ్లలేమని, విద్యార్థుల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వం చర్యలు. గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు పాఠశాలకు అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, మంచి హామీ. పిల్లల చదువుల వివరాలన్నీ తల్లిదండ్రుల దృష్టికి వచ్చేలా లీ యాప్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. రాష్ట్రంలో విద్యా ప్రమాణాల పెంపుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి సహపంక్తి భోజనం చేస్తూ వారితో మమేకమైన మంత్రి అచ్చెన్నాయుడు. పిల్లల చదువు ఎలా సాగుతోంది? తరగతి గదిలో, పాఠశాలలో వారి నడవడిక ఎలా ఉంది? ఇంట్లో ఎలా ఉంటున్నారు? వారి బంగారు భవిష్యత్తుకు ఏమి చేస్తే బాగుంటుందో చర్చించేందుకు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ PTM సరైన వేదికగా నిలుస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
ఒక హై స్కూల్ ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ప్రతి మండలానికి ఒక జూనియర్ కళాశాల ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలి, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని 1996లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమమే ఈ రాష్ట్రంలో విద్యా విధానాన్ని మార్పు చేసింది. తద్వారా ఈ రాష్ట్రంలో పేదవాడు అందుబాటులో చదువుకోవడానికి అవకాశాలు వచ్చిన విషయం కూడా మీ అందరూ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. దీనివల్ల ఒకప్పుడు ఎవరైనా సరే ఇంజనీరింగ్ చదువుకోవాలన్నా, లేకపోతే హై స్కూలు చదువుకోవాలన్నా, 1 నుంచి 5వ తరగతి తర్వాత ఎవరైనా బయట ఊరికెళ్ళి చదువుకోవాలన్నా చదువుకున్న పరిస్థితి లేదు. తల్లిదండ్రులు ఎందుకు చదువు కష్టం అని చెప్పి మానేపించినటువంటి పరిస్థితులన్నీ మనం చూసాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పేదవాడైనా ధనవంతుడైనా డబ్బు ఉన్నా లేకపోయినా అత్యంత ప్రాధాన్యత ఈ రోజు విద్యకి ఇస్తున్నారంటే అది ఒక శుభ పరిణామం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పాఠశాలలు ప్రభుత్వంలో ఉన్నాయి, ప్రైవేట్ పరంగా ఉన్నాయి. చాలా వరకు మీ అందరికీ తెలుసు, గ్రామాల్లో ఈరోజు చాలా వరకు పాఠశాలన్నీ మూతపడిపోయాయి. కారణం ఏమిటంటే ప్రతి దగ్గర ప్రైవేట్ పాఠశాలలు రావడం.
ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారో వాళ్ళందరూ ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళిపోవడం వల్ల చాలా వరకు పాఠశాలలన్నీ మూతపడిన పరిస్థితి కూడా మనమే చూశాం. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఈ విధానాన్ని మార్పు చేయాలి. మళ్ళీ ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలనే ఉద్దేశంతో ఒక మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని అమలు చేస్తున్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు చదువుకోవాలంటే ముందు ఉపాధ్యాయులు ఉండాలి. ఉపాధ్యాయులు లేకుండా పిల్లలకి ప్రైవేట్ వర్డ్స్ కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదవమంటే చదివే పరిస్థితి లేదు. నేను చాలా గర్వపడుతున్నాను. ఈ రాష్ట్రంలో గాని ఉమ్మడి రాష్ట్రంలో గాని 11 డిఎస్సీలు తీస్తే 9 డిఎస్సీలు ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు తీసి ఈ రోజు 1,60,70,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు తీశారు. అందులో మీ అందరి అభిమానంతో మొన్ననే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రేపు అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి చేసి తప్పనిసరిగా ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మొన్ననే 100 రోజులు ప్రోగ్రాం పెట్టుకొని ఉపాధ్యాయ ఉద్యోగాలు తీసిన విషయం కూడా గుర్తు చేసుకోవాలి. ఇదేదో మొన్న ఒక్కసారే కాదు, మా యువ నాయకుడు మేమందరం చాలాసార్లు చెప్పాం, మీరు మంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నారు, అందులో విద్యాశాఖ తీసుకుంటున్నారు, చాలా కష్టం, యూనియన్స్ ఉంటాయి, పిల్లలు చాలా అవసరాలు ఉంటాయి, ఇది చాలా కష్టం అంటే నేను ఎట్టి పరిస్థితిలో విద్యాశాఖనే తీసుకుంటాను, దీన్ని సమూలమైనటువంటి మార్పులు చేస్తాను, ప్రభుత్వ విద్యని ప్రైవేటు విద్యకి ధీటుగా తయారు చేస్తానని ఒక కంకణం కట్టుకొని పనిచేసి అందులో భాగంగా ఉపాధ్యాయ పోస్టులు తీయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి తీసి భర్తీలు పూరించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు పాఠశాలలు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడే మా కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఇది నా ఆలోచన, ఇదేదో ఒక టెక్కలి జిల్లా పరిషత్ బాలికల పాఠశాలకే కాదు, రేపు భవిష్యత్తులో ఎవరైనా సరే గవర్నమెంట్ స్కూల్లో సీటు కావాలంటే ఎమ్మెల్యే మంత్రి రికమెండేషన్ లెటర్ ఉంటే తప్ప సీటు దొరకనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూడాలి, అది మన కళ్ళ ముందు జరగాలనేది ప్రభుత్వం, లోకేష్ బాబు మా అందరి యొక్క ప్రధాన ఉద్దేశం. అందులో మనం మొదటిగా ఈ కళాశాలలోనే, ఈ పాఠశాలలోనే సాధించామంటే పాఠశాల సిబ్బందికి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో లోకేష్ బాబు గారు దీని గురించి కూడా ఆలోచిస్తున్నారు. చాలా వరకు పాఠశాలల్లో అకామిడేషన్ లేదు, టాయిలెట్స్ లేవు. ఇప్పుడే నేను చూశాను, మధ్యాహ్న భోజన పథకంకి వంట చేసుకోవడానికి షెడ్ కూడా లేదు. ఎండొచ్చినా వర్షం వచ్చినా ఈరోజు పిల్లలు భోజనం చేయాలంటే చాలా అవస్థలు పడుతున్నారు. అందుకే ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రాం కింద 3,000 కోట్లైనా 4,000 కోట్లైనా రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వ పాఠశాలల్లో.